ఎంత పెద్ద వ్యక్తులైనా ఎదుర్కోవాల్సిందే. మొత్తానికి ఆర్జీవీ టార్గెట్ ఆర్జీవీ, పరారీలో రామ్ గోపాల్ వర్మ అనేటువంటి అంశాన్ని చర్చిద్దాం. ఇదే వాళ్ళ ప్రైమ్ డిబేట్. ముందుగా మనం డిబేట్లకు వెళ్ళబోయే ముందు అసలు పోలీసులు పిలిస్తే విచారణకు హాజరు కాకపోతే ఏ విధమైనటువంటి శిక్షలు ఉంటాయి అనేటువంటి అంశాలు చర్చించడం కోసం మనతోటి మాజీ ఎస్పీ గారు చెన్నంశెట్టి చక్రపాణి గారు మనతోటి అందుబాటులో ఉన్నారు. ముందు వారితో మనం మాట్లాడదాం.
నమస్కారం.
చక్రపాణి గారు, గుడ్ ఈవినింగ్ అండి.
నమస్కారం. నమస్తే నమస్తే.
యా చక్రపాణి గారు, ఏంటి పరిస్థితి? రామ్ గోపాల్ వర్మ గారు ని పోలీసులు ఒంగోలులోని మద్దిపాడు పోలీసులు పిలిస్తే విచారణకే హాజరు కావట్లేదంటే ఎలా చూడాలి ఇది చక్రపాణి గారు? అసలు మీ రోజుల్లో మీరు ఎస్పీగా ఉన్నప్పుడు కానీ, మీరు డిఎస్పీగా, సిఐగా, ఎస్ఐగా ఉన్నప్పుడు పిలిస్తే హాజరు కాకపోతే మీరు ఏం చేసేవారు సార్?
ఇప్పుడండి రామ్ గోపాల్ వర్మ చాలా ఫాల్స్ నోషన్లో ఉన్నాడు ఆయన. పూర్వం ఇదివరకే ఐపీసీ ఉండగా చట్టం ఉన్నవాడు చుట్టం, అది లేనివాడిని పీక్కు తింటది అనేది ఒక నానుడి మన సొసైటీలో. ఆ రోజులు పోయినాయండి. భారతీయ న్యాయ సంహిత కొత్త చట్టం వచ్చింది. ఈ కొత్త చట్టం ప్రకారం కానీ అయితే పోలీసులు 15వ తారీఖు 19వ తారీఖు నోటీసు ఇచ్చారు, మళ్ళీ 25 నోటీసు హాజరు కమ్మన్నారు, హాజరు కాల.
అవును
అంటే ఏమనుకుంటున్నాడంటే సినిమా డైరెక్ట్ అయినా, యాక్టర్ అయినా, తర్వాత ఇంకోళ్ళైనా, ప్రొడ్యూసర్ అయినా చట్టం దాని పని చేస్తుందండి. రామ్ గోపాల్ వర్మ కానీ ఇంకొక ఆయన కానీ ఏ వరం కోసమైనా చట్టం ఆగదండి. తప్పనిసరిగా ఆ సిగ్నల్స్ పట్టుకుని ఆయన ట్రేస్ చేసి నూటికి నూరు పాళ్ళు ఇవాళ రేపు అరెస్ట్ చేస్తారు చూడండి, ఎట్లా ఆయన ట్రేస్ అవుతాడు. చట్టం ఆగదండి, దానిపైన చేస్తుంది. రామ్ గోపాల్ పెట్టేటప్పుడు ఉండాలి కదా. ఇప్పుడు చాలా మంది మధ్యన పోసానికి అంటున్నారు చూడండి, అయ్యా నీ కాళ్ళు పట్టుకుంటాను క్షమించండి, తోక మూసుకుని అంటున్నారు, వదిలిపెట్టరు కదా. చాలా తప్పు చేసి శిక్ష అనిపిస్తా కానీ దానికి పరిష్కారం అవ్వదు అక్కడ.
అవును
అంతేగాని నాకు క్షమించిందంటే చట్టం సమీక్షింది కదా, దానిపైన చేస్తుంది.
అవును.
ఇప్పుడు ఇది కూడా రామ్ గోపాల్ ముందు నోటీసులు అన్నీ నోరు అదుపులో పెట్టుకోకపోతే కటకటా లెక్క పెట్టాలండి ఎవరైనా, తప్పదు. ఈయన రామగోపాలం కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు. అదండి.
చక్రపాణి గారు, సో మొత్తానికి రామ్ గోపాల్ వర్మ గారి అరెస్ట్కి అయితే ఇక రంగం సిద్ధమైందని అనుకోవాలా మనం?
చెప్పండి సార్. నూటికి నూరు రూపాయలు ఆల్రెడీ మద్దిపాడు పోలీసు వాళ్ళు ఒంగోలు టీం వెళ్ళింది. ఇంకా అవసరం 4 టీంలు పంపిస్తారు, ట్రేస్ చేస్తారు, తెల్లారిపాటికి అరెస్ట్ చేస్తారు చూడండి, తీసుకొస్తారు, ఎక్కడున్నా రిటైన్ చేస్తారు.
అవునా? తెల్లారిపాటికి
ఆయన సెల్ ఫోన్ ఆఫ్ చేసి ఎక్కడున్నా సరే ఇంటి చుట్టూరు కాపలా పెడతారు.
కాదు సార్, ఇప్పుడు ఆల్రెడీ ఆయన ఆఫీస్ చుట్టూతో ఇంటి చుట్టూతో పోలీసులు పాపం ఉదయం నుంచి ప్రకాశం జిల్లా పోలీసులు అక్కడ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆయన కనీసం ఎక్కడ ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉందంట, మరి రెస్పాండ్ అవ్వటం లేదన్నారు. ఒకవేళ I think WhatsApp call కలిసిద్దో లేదో మనమైతే ట్రై చేయలేదు అనుకోండి. మొత్తానికైతే ఆయన ఎక్కడున్నా ఇండియాలోనే ఉంటారు, ఇండియా దాడిపోయే పరిస్థితి కాదు నాకు తెలిసినంత వరకు.
వాళ్ళ క్లోజ్ రిలేటివ్స్ని, వాళ్ళ ఫ్రెండ్స్ని లొకేట్ చేసి వాళ్ళకు డిటైన్ చేస్తారండి ఇన్ఫర్మేషన్ కోసం. దాంట్లో తప్పులేదు.
ఇప్పుడు చేస్తారా ఈ పూట?
వాళ్ళ ద్వారా సరే ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఎట్లయినా లొకేట్ చేస్తారు, అందులో ఏ అనుమానం లేదండి, పట్టుకుంటారు. ఆయన అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయినా అందులో అరెస్టులో ఏమీ లేదండి. గ్యారెంటీగా ట్రై చేస్తారు, పెద్ద పెద్ద డెకాయిట్స్ ట్రై చేస్తారు, గుండాస్ని ట్రై చేస్తారు. ఈయనే ఉంది ఇక్కడ,
అంతేనా? పెద్ద లెక్కేం కాదేనా పోలీసులకి?
లెక్కేముంది? చట్టం మీద ఎవరైనా సమానమే కదా.
కరెక్ట్. ఈయన నాకు అందరూ చాలా పెద్ద పెద్దలతో పరిచయం ఉంది, దావూద్ ఇబ్రహీం దగ్గర నుంచి కూడా అందరూ నాతోటి టచ్లో ఉంటారు అనేది అప్పట్లో చాలా చర్చలు కూడా జరిగినాయి. మరి ఈయన కోసం వాళ్ళు ఎవరైనా దిగుతారా సార్ రంగంలోకి?
ఇటువంటి వాడిని అరెస్ట్ చేస్తా కదా, ఇటువంటి గుండాలను అరెస్ట్ చేస్తా కదా. ఇప్పుడు పోలీస్ పవర్ తెలిసింది, చాలా ఉత్సాహంగా పనిచేస్తారు. ఇటువంటి వాడిని అరెస్ట్ చేయడానికి మా వాళ్ళు చాలా హుషారుగా ఉంటారు.
అవునా సార్?
అవును,
ఇప్పుడు మీరు సర్వీస్లో ఉన్నట్టయితే, ఇప్పుడు ఎందుకంటే మీరు ప్రకాశం జిల్లాలో అనేక పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా, సిఐగా, డిఎస్పీగా పనిచేశారు కదా. మీరు సర్వీస్లో ఉండి ఇప్పుడు ఈయన పొద్దున్న నుంచి మీ డిపార్ట్మెంట్ వారికి దొరకలేదు, కనీసం వారి ఫోన్ కాల్ కూడా రెస్పాండ్ అవ్వలేదు కదా, మీరైతే ఏం చేసేవాళ్ళు సార్?
నేనైతేనండి వాడికి సంబంధించిన వాళ్ళు అందరూ తీసుకొచ్చి లోపలేసేవాడిని.
అయ్యా,
అట్లాగే స్పెషల్ పార్టీ పంపించేవాడిని.
స్పెషల్ బ్రాంచ్నా?
మిగిలిన వాడు ఇక్కడ వీడొక్కడికే, వీడి కోసం మిగిలిన వాళ్ళకి శ్రమ చూపించాలి.
ఆహా, ఓకే.
అప్పుడు ట్రేస్ అవుతుంది, వాడే లొంగిపోతాడు. ఇప్పుడు దొరకడం అంటే వాడంతా కూడా దొరకడు కదా. చేయవలసిన పని చేస్తే వాడే వస్తాడు పోలీసు ముందుకి, సరెండర్ అవుతాడు అనమాట. అయ్యా మా వాళ్ళు వదిలేసి, వాళ్ళు వదిలేసి, వీళ్ళు వదిలేసి వచ్చాను, సరెండర్ అయిపోతాడు పోలీసుకి. చాలా విద్యలు ఉన్నాయి ఇటువంటి వాళ్ళ కోసం.
సో ఇప్పుడు మీరైతే స్పెషల్ బ్రాంచ్ని పంపించి ఈయనకు సంబంధించిన క్లోజ్ సర్కిల్ ఎవరైతే రోజు ఈయనతోటి ఉంటారో టచ్లో వాళ్ళందరిని ఎత్తేవాళ్ళు మీరు.
అవును, అది ఎత్తది కదా, వీడు ట్రేస్ బయటకు వచ్చేది. లోపల నుంచి బయటకు రావాలంటే ఏం చేయాలి? దానికి తని పని చేయాలి. అలా చేస్తే తప్పనిసరిగా బయటకు వస్తాడు. అయ్యా వదిలేసి నేను వస్తాను, సరెండర్ అవుతున్నాను నేను.
మీ భాషలో చెప్పాలంటే ఎట్లా చెప్తారు?
మా భాషలో చెప్పడం చాలా ఎక్కువగా చెప్పాల్సి ఉందండి.
ఇప్పుడు మీరేదో అంటారు కదా విమానం ఎక్కిస్తాను చెప్పేది వినకపోతే
మిగిలిన వాళ్ళందరినీ విమానం ఎక్కించాలి. అప్పుడు వాడు వస్తాడు, అయ్యా దించండి నేను వస్తున్నానని.
అంటే ఎవరో.